వర్ధిల్లాలి కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి నాయకత్వం.
రావాలి రావాలి, వెనుకలో తొందర వస్తే ఒక నిమిషం అయిపోతుంది. ఎవరు లేరు ఇంకా, మీరే లాస్ట్.
అయిపోయింది పడి
జై కోట్ల, జై కోట్ల, కోట్ల వారి నాయకత్వం, కోట్ల నాయకత్వం.
అన్నా కొద్దిగా మాట్లాడండి ఎవరన్నా.
ఈరోజు మన పెద్ద ఆయన రాయలసీమ ముద్దుబిడ్డ రైతు బాంధవుడు అయినటువంటి మన కోట్ల జయసూర్యప్రకాశ్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు పార్టీ ఆఫీస్ ముందు ఘనంగా జరుపుకుంటున్నాం. డెబ్బై నాలుగో సంవత్సరం పూర్తి అయ్యి ఈరోజు డెబ్బై ఐదో సంవత్సరాన్ని అడుగు వేయడం సందర్భంగా కార్యకర్తలు అందరూ కూడా ఆనందంలో ఆనంద ఉత్సవాలతో ఈరోజు పెద్ద ఆయనను మరంతా ఎదగాలని, మరంతా రాజకీయాల్లో వంద సంవత్సరాల పాటు ఆయన ఆయుర్రోగాలతో బాగుండి రాజకీయాన్ని ఇంకా రాజకీయం చేయాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఇప్పుడు మన మండల కన్వీనర్ ఎల్లాగర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అలా పెడదులే మాట్లాడు.
ఈరోజు మన ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారి డెబ్బై ఐదవ జన్మదిన శుభ జన్మదిన సందర్భంగా మనం ఇక్కడ అందరము కుటుంబ సభ్యులం కలుసుకోవడం జరిగింది. మనం పెద్ద మచ్చలేని నాయకుడు, ఏది ఏమైనా అని మనకు ఏదైనా అడిగితే అంటే లోపల ఏమీ కల్మషం లేని మనిషి. మరిన్ని జన్మదిన జరుపుకోవాలని ఈ ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు.
ఇప్పుడు పట్టణ అధ్యక్షురాలు బుగ్గన ప్రసన్న లక్ష్మి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు కోట మన ఎమ్మెల్యే గారైన కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు అన్నగారికి. ఆ కుటుంబం కోట్ల కుటుంబం అంటే మచ్చలేని కుటుంబం. అన్ననే కాదు, వాళ్ళ నాన్న కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కూడా. అలాగే అన్న ఇలాంటివి పుట్టినరోజు ఎన్నో చేసుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటున్నా. మన వాళ్లకు పేదలంటే మహా ఇష్టం. పేదలకు ఎలాంటి సాయం చేస్తారు. ముందు వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటికి పోతే పని కోసం పోతే కూడా తప్పనిసరిగా భోజనం చేసి పోయే వరకు వదిలిపెట్టే కుటుంబం అది, వదిలిపెట్టరు. ఆ కుటుంబం ఎల్లవేళ చల్లగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఇప్పుడు సుబ్బమ్మ గారికి ధన్యవాదాలు. భీమేష్ రెడ్డి గారు మాట్లాడుతున్నా కోరుతున్నాం.
ఈరోజు ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారైన కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి గారు డెబ్బై ఐదో జన్మదిన జరుపుకున్న శుభ సందర్భంగా ఇక్కడ మనము సమావేశం కావడం జరిగింది. వారు ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు. బుగ్గన ప్రభాకర్ రెడ్డి గారు. జాకీరన్న.
ఈరోజు మన ఎమ్మెల్యే డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా ఆయన సుదీర్ఘకాలం ప్రజాసేవలోనే ఉన్నాడు.
రాముడు ఇటు రా రాముడు.
వాళ్ళ నాన్న ఉడక మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా చేసి ఎన్నో సేవలు అందించినాడు. ఈ కుటుంబం మామూలు కుటుంబం కాదు, ప్రజాసేవకే అంకితమైన కుటుంబం. అటువంటి కుటుంబం డెబ్బై ఐదవ సంవత్సరం జన్మదిన జరుపుకుంటున్నాము. అట్లనే నిండా నూరేళ్ళు ప్రజాసేవలోనే గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు. బేగ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
పెద్ద ఆయన కేంద్ర మాజీ మినిస్టర్ గారు, ప్రెసిడెంట్ ఎమ్మెల్యే గారు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరపాలని ఆశిస్తూ కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు. అంబాపురం సర్పంచ్ అంబాపురం సర్పంచ్ శ్రీనివాస్ యాదవ్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అన్నా జనసేన వాళ్ళకు కూడా అన్న.
నాయకుడు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం చాలా సంతోషకరం. ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ప్రజాసేవలో నిత్యము తెలుగుదేశం పార్టీ సేవలో ప్రజాసేవలో ఉండి ప్రజలకు అండగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదములు. జనసేన మండల నాయకులు కనిగేటి మధుని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీకంఠి.
ఇక్కడ మనందరూ కూటమి నాయకులతో కలుసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే మన జాతీయ ఉపాధ్యక్షుడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి కేంద్ర మాజీ మంత్రివర్యులు, మన డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా నేను కలుసుకోవడం జరిగింది. ఆయన ఇట్లాంటి ఎన్నో పుట్టినరోజు మరో జరుపుకోవాలని భగవంతుని ఆశిస్తూ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్.
బీసీసీఎల్ బీసీసీఎల్ రాముడు దా రాముడు, యా రాముడు చెప్తున్నా అర్థం కాలే నాకు.
ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షులు రాముడు మాట్లాడుతున్నారు.
మన పెద్ద ఆయన గౌరవనీయులు పెద్దలు గౌరవ శాసనసభ్యులైనటువంటి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలకు ఇక్కడికి వచ్చినటువంటి అందరు కూడా ప్రత్యేకంగా నా తరపున మీ పెద్ద ఆయనకు మీ తరపున శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే పెద్ద ఆయన అనుభవించలేని పదవులు అంటే ఏమీ లేవు. ఈరోజు కర్నూలు అంటే కోట్ల, కోట్ల అంటే కర్నూలు, మచ్చలేని కుటుంబం కోట్ల కుటుంబము. ఆయన ఇంకా ఆయా ఆరోగ్యాలతో ఇంకా కలకాలం ఉండాలని, వందేళ్ళు జీవిస్తూ మంచి మంచి పదవులు అనుభవించాలని ఆకాంక్షిస్తూ మరి ప్రత్యేకంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి జై కోట్ల.
జై.
జై కోట్ల.
ఇప్పుడు వాల్మీకి సంఘం నియోజకవర్గ నాయకులు రాముడుని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి ధన్యవాదాలు. డెబ్బై ఐదో పుట్టినరోజు జరుపుకుంటున్న ఆయనకు, అదే మన మూడు మండలాల్లో ఇంతగా సేవలు చేసి అందరినీ డెవలప్మెంట్ చేసి కార్యకర్తల్ని వెన్నుముక్కలా కాపాడుకుంటే కోట్ల జయ జయసూర్యప్రకాష్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.
ఏముందని మీరు మాట్లాడడం మళ్ళీ నేనే కేక్ అడ్డం పెట్టడం జరుగుతుంది.
మాట్లాడినంటే పెట్టాం. ఇది మింగులేదు.
అది
గారికి బేతంచెర్ల ప్రజల తరఫున జన్మదిన శుభాకాంక్షలు. నమస్కారం.
జై కోట్ల సుజాతమ్మ నాయకత్వం, చిత్రమ్మ నాయకత్వం, జై కోట్ల.
శాతం ఉందా?
జనసేన
మన డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా ఈరోజు మండల కార్యాలయం నందు టీడీపీ మండల నాయకులు, అదే అదేవిధంగా జనసేన నాయకులు ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరి జరిగింది. రాబో రోజులలో ఖచ్చితంగా బేతంచెర్ల మండలాన్ని కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారని చెప్పి, అదేవిధంగా ఖచ్చితంగా మన చిత్రమ్మ గారు ఏదైతే హామీ ఇచ్చారో యువతకి ఉపాధి హామీ కల్పిస్తా అని తొందరగా నెరవేరుతుందని చెప్పి ఆశిస్తూ కోరుకుంటున్నాను. జై హింద్.
ఈ పెద్ద ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి వచ్చిన మీకు అందరికి కూడా అందరికి కూడా మండల అదేవిధంగా పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున పిలుపు ఇచ్చిన వెంటనే కార్యక్రమానికి అందుబాటులో ఉండి ప్రతిసారి వస్తున్నటువంటి మీకు అందరు కూడా మండల నాయకులకి, పట్టణ నాయకులకి, కార్యకర్తలకి, గ్రామ నాయకులకి అందరు కూడా, జనసేన నాయకులకి అందరు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ ఉన్నాం.